ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడెలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. బాగా పెద్దగా ఉన్నాయి కోడెలు అయితే. ఎన్ని పాల కోడెలు ఇవి?
ఆరారు.
రెండు ఆరారా? ఏ ఊరు మనది?
మల్లకాలు.
మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన. ఏం పేరు?
చెప్పబ్బా నువ్వే, నీ పేరు నీ ఊరు నువ్వే చెప్పరా.
ఏమా ఒకరికొకరు నీవి కాని అనుకుంటున్నారు. చెప్పు. ఏం ఎన్ని పాల కోడెలు?
ఆరు ఆరు పండ్ల బా.
నీ పేరు ఏం పేరు అంటే?
ఆంజనేయులు, ఆంజనేయులు.
ఆంజనేయులు. ఎంత రేట్ ఎంత?
రేటు 1,15,000 కడుతున్నాం.
1,15,000 కడిగేటోళ్ళు అడుగుతున్నారట.
1,30,000 చెప్తున్నాం.
మీరు చెప్పుకొని వీళ్ళు చెప్పుకొని 1,30,000 వీళ్ళు చెప్తున్నారట. బాగోతాయా పని?
అన్నీ కాదు, బండ కూడా కట్టమని.
బండకు కడితే పోతాయా?
సత్యపలేక చెప్తుంది షాపు షాబా షాపు.
నెంబర్ చెప్పు అయితే ఒకసారి. ఫోన్ నెంబర్ చెప్పు.
90 10
90 10 68 62 73.
68 62 73.
ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే సేల్ కాకుంటే వీళ్ళతో మాట్లాడుకోవచ్చు.